ఓబుల్ లక్ష్మారెడ్డి, రొంపిమల్ల. ఫీల్ బెటర్ అనే ఇతను మైకో వాళ్ళది వేసాం. ఎకరానికి ఒక పదహారు గంటలు కోసాం. అది సంక్రాంతి ముందల.
ఎట్లా ఉందండి విత్తనం? ఎట్లా అనిపించింది?
విత్తనం బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఆ.
ఆ, కాంటాలు ఎలా వచ్చినాయి?
బాగానే వచ్చినాయి కాటాలు. ముప్పై ఏడు క్వింటాలకి పదిహేను క్వింటాలు వచ్చినాయి.
ముప్పై ఏడు క్వింటాల పండుగాయలకు వస్తే పదిహేను క్వింటాల ఎండుగాయలు వచ్చినాయి.
పదిహేను వచ్చినాయి. ఎండగాలు వచ్చినాయి.
అంటే ఎట్లా మిగతా రకాలతో పోల్చుకుంటే ఎట్లా అనిపించింది?
అంటే ఈ నలభై కిలోలు లెక్క వచ్చినాయి కింటాకి. కింటా నలభై కిలోలు.
కింటాకి నలభై కిలోలకు వచ్చింది. వేరే విత్తనాలు ఎట్లా వస్తున్నాయి?
వేరే విత్తనాలు రావట్లా. ముప్పై ముప్పై లక్ష ముప్పై లెక్క వస్తున్నాయి.
వేరే ఆ, వేరే కింటా పండుగాయలకు వస్తే ముప్పై లెక్క వస్తుంది.
ముప్పై లెక్క వస్తున్నాయి.
మంది కింటా పచ్చికాయలకు వస్తే నలభై లెక్క వస్తుంది.
నలభై. ఆ.
అంటే ఆ దానికి రావడం కారణం ఏంటంటే కాటాకు బాగా వస్తుంది.
కాటాకు బాగా వస్తున్నాయి. అది
ఆ, రైతు సోదరులు గమనించేది ఏంటంటే మన విత్తనం పండుకాయలు ఒక కింటా కోస్తే ఎండినాక మనకు వజన్కి నలభై కిలోలు అవుతుంది.
మన విత్తనం
మిగతా విత్తనాలు ఏమో అన్ని ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోలు, ఇరవై కిలోలు అవుతుంటే మన దాంట్లో గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల, గింజ బరువు అధిక బరువు ఉండడం వల్ల దిగుబడి అది బరువు ఎక్కువ వస్తుంది.
అంతే.
రెడ్డి గారు, మీరు విత్తనాలు ఎవరు తెచ్చారండి?
ఉమ్. మణికంఠ సాయి, మధిర.
మొత్తం మీద విత్తనం ఎలా ఉందండి?
విత్తనం బాగానే ఉంది.
నెక్స్ట్ ఇయర్ మీరు రెండు ఎకరాలు వేస్తారు?
నెక్స్ట్ ఇయర్ నంబర్ రెండు ఎకరాలు వేస్తాం.
రెండు ఎకరాలు. ఈ సంవత్సరం ఎంత వేస్తారు?
ఆ. ఈ సంవత్సరం నాలుగు.
నాలుగు ఎకరాలు వేస్తారు.
ఒక ఎకరం వేసాం ఇది.
ఒక ఎకరం విత్తనం, నాలుగు ఎకరాలు వేస్తే ఒక ఎకరం విత్తనం వేస్తారు.
ఆ. ఆ, ఆ, ఇది విత్తనం.
నెక్స్ట్ ఇయర్ రెండు ఎకరాలు వేస్తారు.
ఆ, ఆ. ఇదే వేస్తాం.
ఓకే.